ఎవరెస్ట్ పై చిక్కుకున్న పర్వతారోహకుల కోసం రెస్క్యూ ఆపరేషన్ కంటిన్యూ అవుతోంది. మంచు తుఫాన్లో వెయ్యి మంది పర్వతారోహకులు చిక్కుకుపోయారు. పదహారు వేల అడుగుల ఎత్తున మంచు తుఫాన్తో వాళ్ళు విలవిల్లాడిపోతూ ఉన్నారు. ఇప్పటికే మూడు వందల యాభై మందిని చైనా సహాయక బృందాలు రక్షించాయి. మరో రెండు వందల మంది ట్రెక్కర్స్ ని కాపాడడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఎవరెస్ట్ పై మంచు తుఫాన్ ప్రభావంతో హైపోథర్మియా వచ్చే రిస్క్ ఉందని చెప్పి పర్వతారోహకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎవరెస్ట్ పై ట్రెక్కింగ్ కి వెళ్లిన పర్వతారోహకుల దృశ్యాలను మనం చూస్తూ ఉన్నాము. చుట్టూ పూర్తిగా ఏ స్థాయిలో మంచు కప్పేసిందో మనం చూస్తున్నాము. దీంతో పర్వతారోహకులంతా కూడా ఎవరెస్ట్ పై చిక్కుకుపోయారు. ఆ మంచు తుఫాన్లో దాదాపు వెయ్యి మంది పర్వతారోహకులు చిక్కుకుపోయారు. వాళ్ళంతా కూడా రెస్క్యూ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. పదహారు వేల అడుగుల ఎత్తున మంచు తుఫాన్ కారణంగా వాళ్ళంతా కూడా విలువెల్లాడిపోతూ ఉన్నారు. అయితే ఇప్పటికే మూడు వందల యాభై మందిని రెస్క్యూ చేయడం పూర్తయిపోయింది. చైనా సహాయక బృందాలు మూడు వందల యాభై మందిని ఇప్పటికే రక్షించాయి. మరో రెండు వందల మంది ట్రెక్కర్లను కాపాడడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఎవరెస్ట్ పై మంచు తుఫాన్ ప్రభావంతో హైపోథర్మియా వచ్చే రిస్క్ ఉందని చెప్పి పర్వతారోహకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వీలైనంత త్వరగా తమ అందరినీ కూడా రెస్క్యూ చేయాలని వారు కోరుతున్నారు. ఇంకోవైపు రెస్క్యూ బృందాల ప్రయత్నాలు సాగుతూ ఉన్నాయి.